అమ్మా అమ్మా, ఏంటి చెప్పు? ఇప్పుడే కాస్త పుణ్యం కోసం పుస్తకం తీసా. ఏంటి చెప్పు? ఆకలి. ఇప్పుడే తిన్నావుగా, అప్పుడే ఆకలి అంటున్నావు. నేను పుస్తకం పట్టుకోగానే నీకు ఆకలి గుర్తొస్తుంది. మొన్నటి వరకు వర్షాకాలం, వర్షానికి తడవకుండా అక్కడ దాక్కోవడం ఇక్కడ దాక్కోవడం సరిపోయింది. ప్రశాంతంగా తినడానికి ఉండేది కాదు, తాగడానికి ఉండేది కాదు. సరే, ఇప్పుడేమో శీతాకాలం వచ్చింది, తొందరగా చీకటి పడుతుంది.
ఈ రోజు నుంచి పొద్దుటే ధ్యానం చేసి ఎలాగైనా పుస్తకం పట్టుకుందాం అనుకున్నా. పొద్దుటే లేచి ధ్యానం మొదలు పెడితే ఏముంది, చుట్టుపక్కల పెద్ద పెద్ద భవనాలు, జనాల సందడి, ఇదే సరిపోయింది. ధ్యానం ఏం చేసుకోను, కుదరనే లేదు. తూనీగా కప్పబావా కప్పబావా ఏం చేస్తున్నావు? వర్షాకాలం అయిపోయిందిగా, అస్తమానం రాను కదా, కాసేపు మాట్లాడొచ్చుగా, వెళ్ళిపోతా అన్నది. కప్పమామకి ధ్యానం చేయడానికి సరైన చోటు దొరుకుతుందో లేదో తెలుసుకోవాలంటే పార్ట్ టూ చూడండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.